Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో క్షయ వ్యాధిపై అవగాహన ర్యాలీ. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ప్రపంచ క్షయ వ్యాధి దినోత్సవ సందర్భంగా గుత్తి క్షయ వ్యాధి పర్యవేక్షకులు మరియు డాక్టర్ ఎల్లప్ప ఆధ్వర్యంలో సోమవారం స్థానిక ప్రభుత్వ వైద్యశాల నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ర్యాలీ మరియు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా సిబ్బంది మాట్లాడుతూ క్షయ వ్యాధికి తగిన జాగ్రత్తలు, మందులు వాడకపోతే ప్రాణాంతకమని మరియు మరికొంతమందికి గాలి ద్వారా సోకే ప్రమాదం ఉందని మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించడం జరిగింది. ర్యాలీ నిర్వహిస్తూ టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది అని నినదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో doctor Yellappa, doctor Ramyasri, doctor Ayesha, doctor Amarnath, head nurse Nagamani, CHC doctor బృందం, టీబీ విభాగపు సూపర్వైజర్లు దేవదాస్, మన్సూర్ అలీ, ఖాజాబీ మరియు హ్యాండ్స్ బృందం రమేష్ మరియు ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
టీబీ అంతం, టీబీ అంతం, టీబీ అంతం. దేశం గెలుస్తుంది, దేశం గెలుస్తుంది.
టీబీ ఓడుతుంది, టీబీ ఓడుతుంది.
నిర్మూలిద్దాం, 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 నిర్మూలిద్దాం.
టీబీ వ్యాధిని నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
మనందరి పంతం, మనందరి పంతం.
టీబీ అంతం, టీబీ అంతం.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం,
టీబీ నిర్మూలిద్దాం,
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం,
టీబీ నిర్మూలిద్దాం,
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
నిర్మూలిద్దాం.
మనందరి పంతం, మనందరి పంతం.
టీబీ అంతం, టీబీ అంతం.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం,
టీబీ నిర్మూలిద్దాం,
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
అయిపోయి సార్, ఫ్రెష్ కూడా అయిపోయి ఇంతకుముందు.
టీబీ వ్యాధి పట్ల భయాన్ని తొలగిస్తాను, అప్రమత్తంగా ఉంటాను. టీబీకి సంబంధించిన వివక్ష మరియు కళంకాన్ని అంతం చేస్తాను. టీబీ రహిత భారత్ కోసం నన్ను నేను అంకితం చేస్తున్నాను. టీబీ హరేగా, దేశ్ జీతేగా.
సో దీనివల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. సో దీన్ని కంప్లీట్గా నిర్మించాలంటే కరెక్ట్గా తీసుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్. దానివల్ల మనకి డాట్ సిస్టమ్ ద్వారా ఈ వైద్యం ఇప్పుడు అందిస్తున్నారు. ప్రతి డెసిగ్నేటెడ్ మైక్రోస్కోపిక్ సెంటర్.